గురు గురు, హలో హలో సిస్టర్, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, ఇంటికెళ్ళి బాగా చదువుకోండి. హలో బ్రదర్, వెళ్ళండి. ఏముంది ఇక్కడ? నథింగ్. అమ్మయ్యో, తెలుగు వచ్చిందా? పదండి గురు, ప్రిన్సిపల్ గారు లెక్చరర్లు ఇప్పటికే రెండు సార్లు వచ్చి ఈ సీన్ చూసి వెళ్ళారు.
పదండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
ఇక్కడ అందరూ చూస్తున్నారు, కాలేజ్ బయట ఎక్కుతాను.
ఓకే.
నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ఏమండి ఏమండి,
సైలెన్స్! నువ్వా? ఇవాళ ఆదివారం, నా ఇష్టం వచ్చినంతసేపు నిద్ర నిద్రపోతానని చెప్పాను, నిన్ను లేపద్దని చెప్పాను. చెప్పానా లేదా? వద్దు, నువ్వు కూర్చోవద్దు, నేనే నిలబడతాను. ఏమిటి?
ఈ గడియారం గంట క్రితం ఆరయిందండి, ఇప్పుడు చూస్తే ఏడయింది. ఇది పనిచేస్తుందో లేదో కాస్త చూసి చెప్తారని లేపాను.
గంట క్రితం ఆరైతే, గంట క్రితం ఆరైతే ఇప్పుడు ఏడు కాక పదహారు అవుతుందే, పదహారు అవుతుందే. నీ అతి తెలివి హక్కుపట్టులేతికెళ్ళా. ఆ దేవుడు నీకు బుర్రిచ్చింది దువ్వుకోవడానికి తప్ప ఆలోచించడానికి లేదు.
ఏమిటంటున్నారు?
ఏం లేదు, నీకు మంచి ఆలోచన వచ్చిందని మెచ్చుకుంటున్నాను. ఈ గడియారం గడియారం పనిచేస్తోంది, పనిచేస్తోంది.
అలాగా?
ఆ తలాడింపు చూడు, అచ్చం గంగిరెద్దు టైపు. ఆ మొహం మాత్రం ముట్టె చెక్కేసిన గవిడి ఏది మొహం అంత అందంగా తగలలేదు.
ఏమిటంటున్నారు?
ఏం లేదు, ఇవాళ నీ అందం అందం నా అరచేతి మందంలో ఉందంటున్నాను.
అబ్బండి, నాకు సిగ్గేస్తుంది.
ఓసి నీ సిగ్గు చెమడా.
ఏమండి,
చేతి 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 చెయ్యి వేయకుండా చెప్పవే నా ఇత్తడి కొండ.
ఊళ్ళోకి సర్కస్ వచ్చింది, సాయంత్రం వెళదామా?
వద్దే, అక్కడ ఏనుగుల మధ్య తప్పిపోతావు నువ్వు.
వెళదామంటున్నారా?
పెళ్ళాన్ని వెంటేసుకుని సర్కసులకి షికార్లకి వెళ్ళేంత అదృష్టమే నాకు. సైకిల్ ఎక్కించుకుంటే రిమ్ము విరుగుతుంది, ఒక రిక్షాలో ఇద్దరం పట్టాం. పోనీ నడిచేద్దామంటే అర మైలు దూరం ఆరు నెలల కాలం నడుస్తావు. చీ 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 చీ. ఇందాక ఎవరినో చంపేసినట్టు కలొచ్చింది, పొరపాటున లేదన్నాను. అవునని ఒప్పేసుకుని ఊరేయించుకున్నా. నీతో కాపరం కంటే సుఖంగా తగలడేది. చెరుగ్గళ్ళంటి అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాను. ఆరు మణుగుల చింతపండు బస్తావి దొరికావు, దానికి తోడు చెట్టు అంత చెవుడు.
ఏమిటి మీలో మీరే కొనుక్కుంటున్నారు? సర్కస్కి వెళ్దామా?
వెడదాం, తప్పుతుందే. ట్యాక్సీని పిలిచినట్టు లారీని పిలుస్తా. వెడదాం వెడదాం.
అబ్బా, మీరెంత మంచారండి, ఎంత ముద్దస్తున్నారు.
నీ ముద్దుకి నీ పెట్ట వదలవే, మూడు యువకులు విరిగి ముగ్గైపోయాయి.
కాలేజీకి ఎందుకు వస్తున్నా?
కొందరిలా రౌడీజం చలాయించడానికి కాదు,
ఇంకొందరిలా ప్రేమ పాఠాలు అల్లించడానిక?
అది నా స్వవిషయం.
అది నాకు స్వవిషయమే, అందుకే నీతో తేల్చుకుందామని వచ్చాను. నీ గురించి ఎంతసేపు వెయిట్ చేయాలి?
నిన్ను తీసుకెళ్ళడానికి అవసరం అవుతుందని ఒక అంబులెన్స్కి రమ్మని చెప్పొచ్చాను, ఆలస్యమైంది.
ఆహా, అంతటి మనగాడివా?
మనగాడిని మగాడిని.
అదే, ఎంతటి మనగాడివో మగాడివో చూద్దామని వచ్చాను. కాలేజీలో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు.
ఏ విషయం నువ్వు మాట్లాడేది?
లక్ష్మి గురించి.
అది నా సొంత విషయం. మేమిద్దరం ఒకరినొకరు కోరుకుంటున్నాం. మధ్యలో నీ ప్రమేయం ఏమిటి?
లక్ష్మి ఎవరో తెలుసా నీకు?
నాకు మనిషి నచ్చింది. పుట్టుపూర్వతరాలు జీవిత చరిత్రలు నాకు అనవసరం.
నీకు అనవసరమైనా నాకు అవసరం కాబట్టి చెప్తున్నాను. ఇంకోసారి లక్ష్మి కేసు కన్నెత్తి చూసినా ఊరుకోను నేను.
ఆ మాట అనడానికి నువ్వెవడివి?
ఎవడినా? లక్ష్మి అన్నని.
లక్ష్మికి అన్నవా? అంటే అంటే వరలక్ష్మి, లక్ష్మి చిన్నప్పటి చిన్న.
అవును, మీరిద్దరూ దగ్గర అవుతారన్న వెర్రిమర్రి ఆశలు మాత్రం పెట్టుకోకు. మీ అన్న మా నాన్నని చంపడం ఈ క్షణం కూడా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. నన్ను తండ్రి లేని వాడిని చేసిన మనిషి తమ్ముడికి నా చెల్లెల్ని.
ఆగు నాయన ఆగు. నీ హడావిడి చూస్తుంటే ఈ పుస్తకాలన్నీ కింద పారేసి ర్యాకులన్నీ వెతికేటట్టున్నావు. ఈ వరలక్ష్మి అనే అమ్మాయి ఇవాళ ఇక్కడికి రాలేదు కనుక నువ్వు వెళ్ళొచ్చు. నిశ్శబ్దం.
గురు గురు గుడ్ న్యూస్, యూనియన్ ఎలక్షన్స్ కి నోటీస్ అంటించారు.
ఐసి.
ఈ ఏడాది నువ్వు ప్రెసిడెంట్గా నిలబడాలి రాజా.
నేనా? వద్దురా.
నో నో, కుదరదు గురు, మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, నువ్వు పోటీ చేసి తీరాలి. నువ్వు ప్రెసిడెంట్, మనవాడు సెక్రటరీ.
ప్రెసిడెంట్ బి హరి, మరి సెక్రటరీ ఎవరు?
ఇంకెవరు గురు, నీ పేరు రాసుకో.
నేనా?
రాసుకో.
చిన్ని,
ఆ పేరు మీకెలా తెలుసు?
ఆ ప్రశ్నకి జవాబు నీకు తెలుసు.
అంటే ఎవరు మీరు?
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని చూడు చిన్ని, నేనెవరినో నీకే తెలుస్తుంది.
గుర్తు రావడం లేదు.
ఏవి గుర్తు రావడం లేదు? చిన్నప్పుడు మనిద్దరం కలిసి రాళ్లల్లో ఇసుకల్లో రాసుకున్న పేర్లు గుర్తు రావడం లేదా? నేలలోంచి దేవుళ్లను తీసి పూజలు చేయడం గుర్తు రావడం లేదా?
అంటే మీరు త్వరగా చెప్పండి, నన్ను
బాధించవద్దు అనబోయావు కదూ. నువ్వు అనబోయినా ఆ రెండు పదాల మొదటక్షరాలు కలిపి చూడు, నేనెవరినో తెలుస్తుంది.
బాధించ బా వద్దు వా బావా బావా.
రాళ్లల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకు ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
రాళ్లల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
కలలన్నీ పంటలై పండనేమో, కలిసింది కన్నుల పండగేమో.
చిన్ననాటి స్నేహమే అందమేమో, అది నేటి అనురాగ బంధమేమో.
తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, ఎన్నాళ్ళకి నాడు విన్నాము సన్నాయి మేళాలు.
ఆ మేళ తాళాలు మన పెళ్లి మంత్రాలై వినిపించు వేళలో.
ఎన్నెన్ని భావాలో.
రాళ్లల్లో ఇసకల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి తిన్నగా కలిపి చదువుకో.
ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
చూశాను ఎన్నడో పరికిణీలో వచ్చాయి కొత్తగా సొగసులేవో,
హృదయాన దాచిన పొంగులేవో, పరువన పూచెను వన్నెలేవో.
వందల వానల్లో వనరైన జలకాలలో, వన్నెల వానల్లో వనరైన జలకాలలో, మునగాలి తేలాలి తడవాలి ఆరాలి మోహంలో.
ఆ మోహదాహాలు మన కంటి పాపల్లో కనిపించు గోములో ఎన్నెన్ని కౌగిళ్ళో. రాళ్లల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో.
ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. లా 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 లా.
బావా ఒకసారా బావా, అమ్మవారికి దండం పెట్టుకున్నాడు.
నువ్వు వెళ్ళిరా లక్ష్మి.
పర్లేదులే రా బావా. అరే రమ్మంటుంటే రా బావా.
ఈ సరిహద్దు దాటి మీ ఊరి పొలిమేరలో అడుగుపెట్టి ఎన్నో ఏళ్ళైపోయింది లక్ష్మి. లక్ష్మి, ఈ చెట్టుని ఈ ప్రదేశాన్ని చూస్తే ఆనాటి ఘర్షణ గుర్తొస్తుంది, రక్తపాతం గుర్తొస్తుంది, నా మనసు కలతపడుతుంది.
అవన్నీ పెద్ద గొడవలు, పెద్దల గొడవలు, మనకెందుకు బావా? నేను ఈ ఊరు వదిలి వెళ్ళాక ఇన్నేళ్లుగా ఒక్కసారి కూడా రాలేదు. మొదటిసారిగా అమ్మవారిని చూస్తున్నాను. ఏ అడ్డంకి రాకుండా మన పెళ్లి జరిగిపోవాలని అమ్మవారిని మొక్కుకుందాం బావా, రా.
ఏ అడ్డంకొచ్చినా ఎవరు అడ్డొచ్చినా నిన్ను నేను పెళ్లి చేసుకుని తీరుతాను లక్ష్మి. అమ్మవారి ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను.
లక్ష్మి,
నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే మీ మాటలు వినిపించాయి. నేనంతా విన్నాలే. ఇలా రా, ఇక్కడ నిలబడు. మీ జంట చూడ ముచ్చటగా ఉంది. చూడు, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను నా కోడలు చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు మీ ఇద్దరిని చూశాక మీదే సరైన జంట అనిపిస్తుంది.
అత్తయ్య
చూడు, నువ్వు నా కొడుక్కి భార్యవి కాకపోయినా నాకు మాత్రం కోడలివే కదా. ఇలాగే అత్తయ్యను పిలుస్తూ ఉండు, నాకు ఆ పిలిపే చాలు. చూడు, ఈ ఊర్లో ఏ పక్షి వెధవైనా చూస్తే ఊరు ఊరంతా దండోరా వేస్తాడు. తొందరగా బయలుదేరండి.
వెళ్ళొస్తాం.
అలాగే అలాగే.
వస్తాం అత్తయ్య.
కులాసానా వదిన?
రా రాజా.
వదిన, ఈ అమ్మాయి ఎవరో చెప్పుకో చూద్దాం.
నాకెలా తెలుస్తుందయ్యా? నీతో చదువుకునే అమ్మాయా?
మా కాలేజ్ అమ్మాయి అనుకో, నీకు ఇంతకు ముందే బాగా తెలుసు.
నాకు తెలుసా? ఎవరు? ఎవరమ్మాయి అమ్మ నువ్వు?
నేను
వద్దు చెప్పుకో.
నువ్వు చెప్పవు, తన్నే చెప్పనివ్వు. ఎలాగయ్యా? ఏమో బాబు.
చిన్నప్పుడు ఎప్పుడు నన్ను చూపించి మీ ఆయన అని ఓ అమ్మాయితో అంటుండేదానివి.
చిన్ని. అక్కయ్య. చిన్ని, నా తల్లి, కుందన బొమ్మలా ఉన్నావు. ఎన్నేళ్ళయిందమ్మా నిన్ను చూసి?
నాకు కూడా లక్ష్మి ఫలానా అని ఈ మధ్యనే తెలిసింది వదిన. జంట కాబోతున్న వాళ్ళు జంటగా వచ్చి నీ ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాం.
ఓసి నీ తెలివి తెల్లకాకులు ఎత్తుకుపోను. అతి తెలివి చూపించకుండా తిన్నగా చెప్పి తగలదే. ఇప్పటికే నాకు జ్వరం వచ్చేసింది.
జ్వరం వచ్చినా రోగం వచ్చినా విషయం అది. నేను కళ్ళారా చూశాను, మీతో చెప్పేశాను.
అదేమిటి, లక్ష్మి మన కోళ్ళు అనుకున్నాం కదా.
మనం అనుకుంటే సరిపోతుందా? పెళ్లిళ్ళు ఇక్కడ కాదు అక్కడ జరుగుతాయి.
నువ్వు అన్న పెళ్ళి అక్కడ ఇక్కడ కాదే, ఎక్కడా జరగకుండా చేస్తాను. అలా చూస్తూ ఉండు.
అది మీ వల్ల కాదు. పిల్ల ఇష్టపడింది కాదంటానికి మనం ఎవరో? ఈ దిక్కుమాలిన ఆస్తి కోసం పిల్లలకి ఇష్టం లేని పెళ్లి చేయించకండి, పుట్టగతులు ఉండవు.
నా కూతుర్ని హరికి ఇవ్వాలని, నా కొడుక్కి లక్ష్మిని చేసుకోవాలని పద్నాలుగేళ్లుగా గొప్ప ప్లాన్ వేసి కాపు కాసు కూర్చున్నానే. మధ్యలో ఈ రాజాగారు చాప కింద నీరులాగా వచ్చి నా కొంప ముంచుతాడనుకోలేదు. నేను చూస్తూ ఊరుకుంటానా? అగ్గిపుల్ల గీసాను. ఏమిటయ్యా నీ ఆవేశం చూస్తుంటే ఆ రాజాగారిని పట్టి చాబాదేటట్టున్నావే. ఏమిటి ఆ పని ఇప్పుడే చేస్తావా? వద్దు నాయనా, ఆవేశం పనికిరాదు, శాంతించు. మా ఆవిడ నాకు ఈ విషయం చెప్పగానే నా ఒంటి మీద తేళ్లు జర్లు పాకినట్టయి పరిగెత్తుకొచ్చి నీకు ఈ విషయం చెప్పాను. కానీ మీ కుటుంబాల మధ్య స్పర్ధలు రేపడానికి మాత్రం కాదయ్యా. అయినా ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఎక్కడ ఆపగలమయ్యా? వెళ్ళి కొట్టినా కొడతావు.
లక్ష్మిని కన్నెత్తి చూసినా సహించనని చెప్పాను. వాడు హద్దు మీరాడు. ఇక క్షమించను.
హరి హరి, నీకు విషయం చెప్పాలి, బయటికి వెళ్దా?
ఏమిట్రా నాకు చెప్పేది?
హరి, నీ చెప్పే మాట విను, అటు వెళ్ళకు హరి.
వాడిని ఎందుకు కొట్టావు?
కొట్టవలసింది వాణ్ణి కాదు, వద్దొద్దని చెప్పినా హద్దు మీరుతున్నావు.
నాతో మాట్లాడాలంటే బయటికి పద.
ప్రతిసారి ఈ సాకు చెప్పే తప్పించుకుంటున్నావు. ఇవాళ వదలను నిన్ను.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
మీ గురించి కొంత విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. ఇది రౌడీలకు గూండాలకు స్థావరం కాదు మిస్టర్. సభ్యత గల విద్యార్థులు చదువుకునే కాలేజ్. ఆఖరిసారి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ కారణంగానైనా మీరు కొట్టుకోవడం జరిగితే మీ ఇద్దరిని లాకప్లో పడేస్తాను. Mind it. వెళ్ళండి వెళ్ళండి. Go to your classes. మీ క్లాసులకు వెళ్ళండి.
వాడిది కునీకూరలో అవసరం రక్తం. అన్న తండ్రిని చంపాడు, ఈ తమ్ముడు ఆ తండ్రి కొడుకుని చంపాలని ప్రయత్నం చేశాడు. మన అదృష్టం బాగుండి ఆ దెబ్బ తల మీద తగిలింది. కానీ అదే కానీ ఏ కణత మీద తగిలి ఉంటే మరి ఎంత ప్రమాదం జరిగేదో ఏమిటో.
నారాయణ, ఆ రాజా ఎక్కడ ఉండేది?
అయ్యా, ఆ గోదావరి గట్టున ఎక్కడ ఉంటాడులేండి. కొంప తీసి అక్కడికి వెళ్తానంటారా? నా మాట విని వద్దు బావగారు, వాడు అసలే ఆవేశ ప్రధవా. మనం అలా లోపలికి వెళ్ళగానే తలుపులు వేసేసి మన నెత్తి మీద తబలాలు వాయించేసినా వాయించేయగలడు.
ముందు వెనక ఆలోచించకుండా మన వాడిని అలా చావగొడితే చూస్తూ ఊరుకోమంటావటయ్యా? చల్లారుతున్న పాత కక్షల్ని మళ్ళీ ఎగసను దోసి కయ్యాన్ని కాలు దూకుతున్నాడు అనమాట.
ఇప్పుడు మనం వెళ్ళి వాడి నోట్లో నోరు పెట్టి పోట్లాడితే మనకు అప్రతిష్ట బావగారు. కాకపోతే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటంటే, ఇంత జరిగిన తర్వాత వాడిని మన శత్రువుగా భావించి మన దగ్గరికి, ముఖ్యంగా మన పిల్లల దగ్గరికి చేరనివ్వకూడదు.
నా తమ్ముణ్ణి నరికి పోగులు పెట్టిన వాడి తమ్ముడు నాకు శత్రువు కాక హితుడు ఎలా అవుతాడయ్యా? ఇంకొకసారి నా బిడ్డల ఛాయలకు వచ్చాడో వాడిని సర్వనాశనం చేస్తాను.
నేను ఆ బెదిరింపులకు భయపడే పిరికివాడిని కాను లక్ష్మి.
నువ్వు కావు నిజమే, కానీ నేను పిరికిదాన్ని. నీకేమాత్రం చిన్న కష్టం నష్టం జరిగినా భరించలేని దాన్ని. పెదనాన్న మొండి మనిషి, తనకి నచ్చ చెప్పలేను. కనీసం నువ్వైనా నా కోసమైనా ఈ గొడవల నుంచి, ఈ పంతాలు పట్టింపుల నుంచి దూరంగా ఉండు రాజా, ప్లీజ్.
ఈ మాట నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నావా లక్ష్మి?
అవును, ఈ ఘర్షణల వల్ల మనం దూరం అయిపోకూడదు. అన్నయ్యతో ఏ విషయంలోనూ ఇక తలపండని మాటివ్వు.
మాట ఇవ్వడం కాదు లక్ష్మి, దీన్ని ఆజ్ఞగా శిరస వహిస్తాను. నాకు నువ్వు కావాలి, నీ నవ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. నీ కళ్ళలో కన్నీటిని, నీ మనసులో బాధని నేను చూడలేను లక్ష్మి. హరికి నాకు ఉండే శత్రుత్వం వల్ల మన ప్రేమ వీగిపోతుందని నువ్వు అనుకుంటే ఈ క్షణం నుంచి హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు. నాకు ఈ శత్రుత్వాలు, ఈ కోపతాపాలు, ఈ పంతాలు, ఈ భేషజాలు, ఈ ఆర్భాటాలు, ఈ విజయాలు ఏవి ఇవేవి వద్దు లక్ష్మి. నీ ప్రేమను ఒకవైపు, ప్రపంచాన్ని మరోవైపు ఉంచితే నేను నీ పక్కన నిలబడతాను. I want you, you, you alone. I want you Lakshmi, I want you.
ఆ రాజాగాడి ఇక్కడ
ఉన్నాళ్లే. ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఆ రాజాగాడి రక్తం కళ్ళ చూస్తే గానీ నా బాధ తగ్గదు. నా మీదే చేసుకుంటాడా రాస్కెల్.
ఆవేశపడకు బావా, నువ్వు పడుకో.
నన్ను దెబ్బతీసిన చోటే అక్కడే వాడి శవాన్ని తగలపెట్టకపోతే నా పేరు హరి కాదు.
సైలెన్స్! అణుమాత్రం శబ్దం వచ్చినా క్షమించను నేను. మాట్లాడుకుంటా చదువుకోండి. కళ ఇలాలోనే చంపుతున్నావు, కల్లోకొచ్చి కూడా చంపాలా కావుడు.
ఇదేమిటి గురు, ఎలక్షన్ నుంచి తప్పుకుంటావా? ఇలా చేస్తే మనం వాడికి భయపడి మానేసామనుకుంటాడు హరిగాడు.
అనుకోనివరా, అవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు, సన్నిహితుడు. ప్రేమ ఎంత బలమైనదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందిరా. శత్రుత్వాన్ని మాపేసే గొప్ప శక్తి ఉంది ఆ ప్రేమకి.
హరి, గుడ్ న్యూస్ రా.
ఏమిటి?
మన ధాటికి ఆగలేక ఆ రాజా పోటీ నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారికి లెటర్ పంపించాడు. ఆయన ఎలక్షన్లు క్యాన్సిల్ చేసి నువ్వు ప్రెసిడెంట్ అయినా డిక్లేర్ చేశాడు.
ఇంత జరిగాక ఇప్పుడు రాజా కాలేజీ ఎలక్షన్ నుంచి తప్పుకున్నాటే. మీ అన్నయ్య పోటీ లేకుండానే కాలేజీ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడట.
ఈ క్షణం నుంచి హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు.
రాధా, రాజా ఎక్కడున్నాడో తెలుసా నీకు?
రాజా కాలేజీకి రాలేదట గురు, రూమ్లోనే ఉన్నాడట.
అక్కడికే వెళ్దాం పదండి.
Lakshmi, ఏమిటిది?
నీ మంచితనాన్ని ఎలా మెచ్చుకోవాలో, నీ గొప్పతనాన్ని ఎలా పొగడాలో నాకు తెలియడం లేదు రాజా. నా మాట మన్నించి నువ్వు ఈ పోటీ నుంచి తప్పుకున్నందుకు నీకెలా thanks చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
ఆ పోటీ శత్రుత్వాన్ని పెంచుతుందన్నా, ఆ శత్రుత్వం మన ప్రేమకు అడ్డుగోడవుతుందన్నా, అందుకే మానేశాను లక్ష్మి. గెలవలేక కాదు, నీ మాట కాదనలేక పోటీ నుంచి తప్పుకున్నాను.
Thank you, thank you very much Raja. I love you.